ఈరోజు మీకు బంగారం గురించి చెప్దాం అనుకుంటున్నాను. బంగారం రేటు ధర ఆకాశాన్ని అంటింది కదా, కొనలేకపోతున్నాం. సామాన్యుల సంగతి ఏమో అసలు కొనే పరిస్థితి లేదు. ఉన్నవాళ్ళేమో బంగారు నగలు వేసుకోవడానికి భయపడుతున్నారు, అంటే దొంగల భయం చాలా ఎక్కువగా ఉంది. అందుకని బ్యాంక్ లాకర్లు అలా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏమొచ్చిందంటే అందరికీ కొత్త ఐడియా, ఈ మధ్యన అందరూ కూడా వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఇంకా రోల్డ్ గోల్డ్ కానీ నగలు వేసుకుంటూ ఉన్నారు. ఆ నగల గురించి మీకు ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను, అది చూడండి.
నగలను చూడండి ఎంత బాగున్నాయో. బంగారానికి ఏమాత్రం తీసిపోవు కదా. ప్రతి నగ మీద అమ్మవారి కానీ వేరే దేవతామూర్తుల చిత్రాలను కూడా అచ్చు వేశారు. చాలా బాగా అనిపించింది. గాజులు, నెక్లెస్లు, ఇంకా పాపిడి చైన్లు, చెవులు పెట్టిన బుట్టలు, అదే జుంకాలు అంటారు, ఇవన్నిటి మీద ప్రతి దాని మీద కూడా అమ్మవారి రూపు డిజైన్ చేశారు. చాలా ఆశ్చర్యం వేసింది. ఇది నేను మొన్న చార్మినార్ వెళ్ళినప్పుడు చూశాను. దేవతామూర్తుల విగ్రహాలను నగలు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. కొనేవాళ్ళు కూడా పోటీపడి మరీ కొంటున్నారు. నాకే కొంచెం ఈ విగ్రహాలు చిత్రించారు, దాని గురించి మీకు చెప్దామని ఈ వీడియో చేశాను. చూడండి.
వీడియో చూశారు కదా, మీకు ఇప్పుడు ఈ బంగారు నగలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బంగారు నగలు చూసారా? ఇవి చూడండి ఏమున్నాయి, ఈ బంగారు బొట్టులు ఉన్నాయి. ఈ బంగారు బొట్టుల మీద ఏమున్నాయి చూసారా? కనిపిస్తుందా మీకు? ఇక్కడ చూసారా? ఇంకా ఈ చోకర్ అంటారు, చూసారు కదా? ఈ చోకర్ ఎంత బాగుందో చూసారా? చాలా బాగుంది కదా. ఇది బంగారం కొనాలంటే ఐదారు లక్షల పైనే ఉంటుంది, కానీ ఇది వన్ గ్రామ్ గోల్డ్. చూడండి అమ్మవారు విగ్రహం ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మనకి ఎంతో భక్తి, అందరికీ భక్తే, ప్రతి ఒక్కరికి, ప్రతి మతం వాళ్ళకి ఎవరి దేవుళ్ళు అంటే భక్తి ఉండదు చెప్పండి, అందరికీ భక్తే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ అమ్మవారి విగ్రహాల గురించే, ఈ వన్ గ్రామ్ గోల్డ్ మీద ఉన్న విగ్రహాల గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఏం చేస్తున్నారంటే అందరూ నగలు కొనలేకపోతున్నారు. ఈ దొంగల భయానికి అది వన్ గ్రామ్ గోల్డ్ కానీ రోల్డ్ గోల్డ్ నగలు కానీ వేసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. ఫంక్షన్ వాటికి ఎక్కడ చూసినా ఈ వన్ గ్రాము నగలు, ఈ రోల్డ్ గోల్డ్ నగలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, ప్రతి షాప్లోనూ దొరుకుతున్నాయి. అన్నీ తెచ్చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్, ప్రతి ఫంక్షన్కి వేసుకుంటున్నారు, సంతోషం. కానీ ఇక్కడే ఒక చిన్న పొరపాటు చేస్తున్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే అయిపోతుంది, కొన్నాళ్ళకి కలర్ పోతుంది, తీసేసాం, ఎక్కడ వేస్తాం ఆ నగలు అప్పుడు చెప్పండి. నేను మొన్న నడుచుకుంటూ వెళ్తుంటే నాకు దారిలో దేవతామూర్తి విగ్రహం ఉన్న ఒక నెక్లెస్ కనిపించింది, వెలిసిపోయి ఉంది, రోడ్డు పక్కన పడేస్తుంది, అందరూ ఆ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు. నాకు చాలా బాధ అనిపించింది. బంగారం నగలు కొనకపోయినా మనం కొన్న తాహత లేకపోయినా వన్ గ్రామ్ గోల్డ్ నగలు కొనుక్కోవచ్చు. దయచేసి దేవతామూర్తి విగ్రహాలు ఉన్న నగలు మరి కొంటే పర్వాలేదు, కొన్నాక ఈ రంగు పోతే ఏం చేస్తారు మీరు? ఎలిసిపోతే ఏం చేస్తారు? పడేస్తారా? ఎక్కడ పడేస్తారు? చెత్త కుప్పల్లో పడేస్తారా? దాచుకుంటారా? ఎన్నాళ్ళు దాచుకుంటారు? దాచుకుంటేను మళ్ళీ రంగు వేయించుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఇదే కాదు, వేరే మతాలు కూడా దారిలో చైన్లు అవి చూసాను నేను, నాకు చాలా బాధ అనిపించింది. ఇవి ఎలా తయారు చేస్తున్నారో, ఎవరు తయారు చేస్తున్నారో అది వేరే విషయం, కానీ మనం ఆలోచించుకోనండి. మనకి కూడా అనిపిస్తూ ఉంటుంది, వేసుకున్నప్పుడు కొత్తలో బాగానే ఉంటుంది, దగదగా మెరుస్తాయి, బంగారానికి ఏం మాత్రం తీసుకోవు, నిజం బంగారంలాగే ఉంటున్నాయి. చాలా సంతోషపడతాం, వేసేసుకుంటాం. కొన్నాళ్ళకి రంగు పోయాక ఏం చేస్తాం? అవి పడేస్తామా? ఎక్కడ పడేస్తాం చెప్పండి? చాలా బాధగా ఉంటుంది కదా, ఆలోచించుకోనండి. ఈ నగలు ఒక్కటే కాదు, మనం చూస్తూ ఉంటాం షాపుల మీద, అది చికెన్ షాపులు, మటన్ షాపులు, వైన్ షాపుల మీద దేవుళ్ళ పేర్లు పెడతారు. దేవుళ్ళ పేర్ల మీద ఇలాంటి షాపులు పెడతారా? అది కూడా తప్పే. ఇంకా మనం కొన్ని గుళ్ళకి వాటికి వెళ్తాం, అక్కడ కూడా ప్రసాదాల మీద, ప్రసాదాల ప్యాకెట్ల మీద, ఆ ప్యాకెట్ల మీద, కవర్ల మీద దేవుళ్ళ విగ్రహాలు, దేవుడు ఫోటోలు ముద్రిస్తూ ఉంటారు. అవి తినేస్తాం, ప్రసాదం తినేస్తాం. ఆ కవర్లు చూస్తే పడేయాలంటే ఎంత బాధగా ఉంటుంది, చాలా బాధ అనిపించదు. ఈసారి నా ఈ దేవాలయాలు కానీ, ఈ నగలు చేసేవాళ్ళు కానీ ఇవి ముద్రించకపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నీ మనకి చాలా సెంటిమెంట్ ఎక్కువ, దేవుళ్ళు అంటే భయము భక్తి కూడా ఎక్కువ, తర్వాత పడేయలేం కదండి. ఒక్కసారి ఆలోచించండి. మీకు చాలామందికి మీలో ఇలా అనుభవం అయ్యే ఉంటుంది, ప్రసాదం తిన్నాక కవర్ పడేయాలంటే ఏం చేయాలో తెలియదు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ కవర్ తీసుకుని వేరే వాళ్ళు వస్తే అందరూ ప్రసాదం ఏదో పెట్టిచ్చేస్తారు, అమ్మయ్య కవర్ ఇచ్చేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి బాధే కదా అది పడేయాలంటేను. ఏదైనా ప్రసాదం ఇస్తే గుళ్ళోను ప్రసాదం ఇవ్వండి, గుడి పేరు పెట్ట గుడి పేరు ఒకటి రాస్తే సరిపోతుంది, అంతేగాని దేవుళ్ళ విగ్రహాలు ఈ పూజా సామాగ్రి మీద కానీ, పుస్తకాలు అయితే చదువుకుంటాం, కానీ పూజ సామాగ్రి అయిపోయాక అవి ఎక్కడ పడేస్తాం? ఆ కవర్లు పడేయలేం కదా. ఎక్కడైనా ఆ ప్రసాదాలు తయారు చేసే వాళ్ళు కానీ, పూజా సామాగ్రి తయారు చేసేవాళ్ళు కానీ, ఇంకా కొన్ని బట్టలు ఉంటాయి, బట్టలు కూడా అమ్ముతారు, వాటి మీద కూడా దేవుళ్ళు కవర్ల మీద దేవుళ్ళు ఫోటోలు కూడా పెడుతున్నారు. అవి కానీ ఇవన్నీ ముద్రించొద్దండి. ఎంతవరకు సమంజసమో ఇలా ముద్రించడం. ఈ షాపుల మీద, వాటి మీద, అంటే షాపులు అంటే ఎలాంటి షాపులు, వైన్ షాపులు, వీటి మీద కూడా ఎలా చాలా బాధగా ఉంటుంది కదా. ఎక్కడైనా కొంచెం ఆలోచిస్తారని ఈ వీడియో అందరి కోసం చేస్తున్నాను. ఈ నగలు కూడా ఆలోచించుకోనండి ఈసారైనా. Thank you, thank you dear.